ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారము. మనం ఈరోజు ఈ వీడియోలో కుజుడి దయతో ఈ రాసుల వారి జీవితాల్లో అద్భుతాలు జరగనున్నాయి. విక్టరీ మీ సొంతం అవుతుంది. ఇందులో మీ రాశి ఉందేమో చూసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇలా చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. Please subscribe me, support me. కుజుడి దయతో కొన్ని రాసుల వారి జీవితాలు మారిపోతాయి. అదృష్టం వీరికి లభిస్తుంది. ఏ రాసుల వారికి అదృష్టం లభిస్తుందో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. జ్యోతిష్ శాస్త్రం ప్రకారము గ్రహాన్ని పరిపాలించే కుజుడు త్వరలో రాశిని మారుస్తాడు. కుజుడు వివాహము, భూమి, ఆస్తి, ధైర్యం కారకమయ్యే గ్రహము. కుజ పరివర్తన జీవితంలోని ఈ అంశాలను ప్రభావితం చేస్తుంది. జూన్ 1 శనివారం కుజుడు మేషరాశిలోకి ప్రవేశిస్తాడు. మేషరాశిలోకి కుజుడు ప్రవేశము చాలా ముఖ్యమైంది. ఎందుకంటే సుమారు ఒక సంవత్సరం తర్వాత కుజుడు ఈ రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. కుజ సంచారము అన్ని రాశులపై శుభ అశుభ ప్రభావాన్ని చూపుతుంది. ఈ మూడు రాశుల వారు ఈ సంచారం వల్ల ఎంత ప్రయోజనం పొందుతారు? సంపద, ఐశ్వర్యం లభిస్తాయి. అంతేకాకుండా ఉద్యోగ ప్రమోషన్, జీతం పెరిగే అవకాశం ఉంది. ఈ అదృష్ట రాశులు ఏమిటో ఇప్పుడు మనము తెలుసుకుందాము. మొదటగా మేషరాశి. కుజుడు మేషరాశిలో ప్రవేశిస్తాడు. 1 సంవత్సరము తర్వాత కుజుడు తన సొంత మేషరాశిలోకి వెళ్తాడు. ఈ రాశి వారికి ఎంతో ప్రయోజనం చేకూరుతుంది. మీ ధైర్యం పెరుగుతుంది, సంపద పెరుగుతుంది, వ్యాపారస్తులు లాభపడతారు. మీరు కారు కొనుగోలు చేయవచ్చు. ఆస్తిలో పెట్టుబడి పెట్టండి. వైవాహిక జీవితంలో సంతోషం ఉంటుంది. అవివాహితులు వివాహం చేసుకోవచ్చును. ఇక రెండవ రాశి ధనుర్రాశి. ధనుసు రాశి వారికి కుజ సంచారం కూడా ప్రయోజనకరంగా ఉంటుంది. ఈ రాశి వారికి కెరియర్లో దశలు విజయాన్ని చేకూరుస్తాయి. సంతానం కోరుకునే వారికి సంతానం కలుగుతుంది. విద్యార్థులు విద్యా పోటీల్లో విజయం సాధిస్తారు. జీవితం సంతోషకరంగా ఉంటుంది.
ఇక మూడవ రాశి మీనరాశి. మీనరాశి వారికి కుజుడి యాత్ర మంచి ఫలితాలను ఇస్తుంది. ఈ రాశి వారికి ఆర్థిక లాభాలు అందుతాయి. అకస్మాత్తుగా ఎక్కడి నుంచైనా ధనలాభం పొందుతారు. మీ వ్యక్తిత్వం మెరుగుపడుతుంది. మీ పలుకుబడి పెరుగుతుంది. ప్రజలు మీ పట్ల ఆకర్షితులవుతారు. ఉద్యోగస్తులకు పదోన్నతి లభిస్తుంది. ఆదాయం పెరుగుతుంది. నిలిచిపోయిన డబ్బు తిరిగి వస్తుంది. కుటుంబం నుండి మద్దతు లభిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe me, support me.